పదిహేడవ రాజు పేరు పెకహ్య. రెండవ రాజుల గ్రంథము పదిహేనవ అధ్యాయము, రెండవ రాజుల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై మూడవ వచనం.
యూదారాజైన అజర్యా ఏలుబడిలో యాభై యాభైవ సంవత్సరమందు మహ మనహేము కుమారుడైన పెకహ్యా షోమ్రోనులో ఇశ్రాయేలు వారిని ఏలనారంభించి రెండు సంవత్సరములు ఏలెను.
యూదా రాజైన అజర్యా ఏలుబడిలో యాభైవ సంవత్సరమందు మెనహేము కుమారుడైన పెకహ్య షోమ్రోన్లో ఇశ్రాయేలు వారిని ఏలనారంభించి రెండు సంవత్సరములు ఏలును. చాలురా. పేరు పెకహ్య, ఇశ్రాయేలీయుల యొక్క పదిహేడవ రాజు. ఈయన అంతకు ముందున్నటువంటి పదహారవ రాజు అయినటువంటి మెనహేము యొక్క కుమారుడు. మెనహేము సాధారణంగానే మరణించారు. ఆయన మరణించిన తర్వాత అతని కుమారుడైనటువంటి ఈ పెకహ్య రాజై రెండు సంవత్సరాలు పరిపాలించాడు. ఎన్ని సంవత్సరాలమ్మా?
రెండు సంవత్సరాలు
రెండు సంవత్సరాలు పరిపాలించాడు. ఈ పరిపాలనలో ఈయన గురించి మనము నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఇతనిలో ఒక లోపం ఉంది. పెకహ్యాలో ఉన్నటువంటి లోపం ఏమిటంటే, అతని తండ్రి అయినటువంటి మెనహేము ఏం చేశాడు అంటే, అంతకు ముందున్నటువంటి రాజు అయినటువంటి షల్లూముని ఏం చేశాడు? చంపేసి రాజయ్యాడు. చంపేసి రాజయ్యాడంటే అతను ఎంత ధైర్యశాలో దీశాలో మనందరికీ తెలుసు. అలాంటి దీశాలి యొక్క కొడుకు ఎలా ఉండాలి అంటే దరిదాపు అలాంటి ధైర్యవంతుడై ఉండాలి. విచిత్రం ఏమిటంటే అతని అంత ధైర్యవంతుడు బలవంతుడు కాలేకపోయాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇతను ఉన్నప్పుడు ఇతని కింద ఉన్నటువంటి అధిపతి పెకహు అతని పేరు.
రెమల్యా
ఇతను ఏం చేస్తాడంటే పెకహ్యాను కుట్ర చేసి అంతఃపురంలోకి వెళ్ళి చంపేస్తాడు.
కుట్ర అతని యొద్ద
విషయం ఏమిటంటే, ఈ రాజు రెండు సంవత్సరాలు పరిపాలించాడు. రెండు సంవత్సరాలు పరిపాలిస్తే రాజ్యంలో అధికారులు ఎలా ఉన్నారు, వాళ్ళ మనస్తత్వం ఏంటి, వాళ్ళ మనస్సులు ఏంటి, వారి ఆలోచనలు ఏంటి తెలుసుకోవాలి. రెండు సంవత్సరాలు అంటే దేశం మీద పట్టు వస్తుంది. కొత్తగా రాజు అయ్యాడంటే కొత్తగా రాజు అవ్వాల. అంతకు ముందున్నటువంటి తండ్రి పరిపాలించాడు, తండ్రి తర్వాత కుమారుడు. కాబట్టి ముందు నుంచే రాజ్యం మీద ఒక పూర్తి అవగాహన ఉండి ఉండాలి. మా బ్యాట్లకి ఏంటంటే పెకహ్యాకు ఆ సమర్థత లేదు. ఇతనిలో అసమర్థత అనేది కొట్టొచ్చినట్లు మనకు కనిపిస్తుంది. రెండు సంవత్సరాల పరిపాలనలో తన మీద జరిగినటువంటి కుట్రను కనిపెట్టలేకపోయాడు. తన కింద ఉన్నటువంటి అధికారే చంపేశాడు అంటే ఇంకే మనం ఏం చెప్పుకోవాలి? ఇప్పటి వరకు ఉన్నటువంటి రాజులు అందరినీ బయట రాజులు వచ్చి బయట వాళ్ళు వచ్చి చంపేస్తారు, లేకపోతే అష్షూరు రాజులు కానీ లేకపోతే సిరియా రాజులు కానీ వచ్చి చంపేస్తారు, దండెత్తుతారు, ఏదో ఒకటి చేస్తారు. కానీ విచిత్రం ఏమిటంటే తండ్రి ఏమో వేరే వాళ్ళని చంపి రాజ్యానికి వస్తే కొడుకునేమో తనలో ఉన్నటువంటి అధికారి వచ్చి చంపేస్తాడు. ఎంత విచిత్రమో చూడండి. ఇతరులు ఉండాల్సినటువంటి ఆ సమర్థత అనేది లేదు, ఇతనికి ఉండాల్సినటువంటి నాయకత్వపు లక్షణాలు లేవు అసలు. ఒకసారి బైబిల్ గ్రంథంలో చూస్తే పౌలు కొరింథీయులకు ఒక మాట చెప్తూ మొదటి కొరింథీ పత్రిక పదహారవ అధ్యాయము మొదటి కొరింథీ పత్రిక పదహారవ అధ్యాయము పదమూడవ వచనం ఒకసారి చూసినట్లయితే,
మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి,
మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి.
పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి.
చూసారా, పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ మూడు మాటలు చెప్పాడు. ఏంటంటే ముందు మెలకువగా ఉండాలి, రెండవది విశ్వాసమందు నిలకడగా ఉండాలి, మూడోది పౌరుషంగా ఉండాలి, నాలుగోది బలవంతంగా ఉండాలి. ఇందులో మూడు ఈ పెకహ్యా లేవు. ఒకటి బలవంతుడు కాదు, రెండవది పౌరుషం లేదు, ప్రాముఖ్యమైనది మెలకువ లేదు. మెలకువ ఉంటే ఆ రాజ్యంలో ఏం జరుగుతుందో తెలుసుకుంటాడు కదా, తెలుసుకోలేకపోయాడు. రెండవది బలవంతుడు కాదు, ఎందుకంటే వేరే కింద అధికారి వచ్చి కొడుతూ ఉంటే ఎదురు తిరగాలి కదా, తిరగలేకపోయాడు. పౌరుషం అనేది అసలు మనకి కనపడుతుంది. ఒక అధికారి, ఒక రాజు ఎలా ఉండాలి అనేది మనకు చెప్తూ ముందు మెలకువగా ఉండాలని చెప్తూ ఉన్నాడు. ఈ మాట కేవలం పెకహ్యకు మాత్రమే కాదు, క్రైస్తవ విశ్వాస జీవితం అటువంటి మనందరము మెలకువగా ఉండాలి. మెలకువ లేకపోతే పెకహ్య జీవితం ఏమైందో చూడండి. మెలకువ లేకపోతే కేవలం రాజ్యం పోయింది, మనము మెలకువగా లేకపోతే దేవుని రాజ్యాన్ని కోల్పోతాం. మెలకువగా ఉండుడి. ఎప్పుడు దేవుని యొక్క రాకడ వస్తుందో మనకి తెలియదు. మీరు చిన్నప్పటి నుంచి అనుకుంటూ ఉండేవాడిని ఈ మాట, ఎప్పటి నుంచో పాస్టర్లు అందరూ దేవుని రాకడ వచ్చేస్తుంది, ఇదిగో వచ్చేస్తుంది, ఇదిగో వచ్చేస్తుంది అంటే అప్పటి నుంచో చెప్తున్నారు. సంవత్సరాలు గడిచిపోతున్నాయి కానీ అవ్వట్లేదు. కానీ విచిత్రాలను చూస్తే అంటార్కిటికా ఖండం ఉంటుంది, ఎప్పుడు మంచుతో ఉంటుంది. ఈ సంవత్సరము దానిలో పచ్చగడ్డి ఇంత మొలిసింది, యూట్యూబ్లో మీరు చూసుంటారు. అసలు వింతనమాట అది, ఎప్పుడు మంచు దుప్పటి పట్టు ఉంటుంది అది. అరబ్ కంట్రీస్లో ఎడారి ఉంటుంది, ఎడారిలో అసలు వర్షం అనేది పడదు. మధ్యలో ఎడారిలో వరద వచ్చింది, ఇసుకలో వరద వచ్చింది.
ఇప్పుడు చూస్తే రెండు మూడు రోజుల నుంచి రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం, పెద్దవాళ్ళందరూ చెప్తున్నమాట, ఇదిగో మూడవ ప్రపంచ యుద్ధము. ఎందుకంటే ఈ యుద్ధంలో ఇప్పుడు వరకు మిసైల్స్ అనేది వాడలేదు, నిన్నటి రోజునే మిసైల్స్ వాడారు. అమెరికా అధ్యక్షుడు దిగిపోతూ మేము ఇచ్చినటువంటి వెపన్స్ వాటన్నిటిని మీరు చక్కగా వాడుకోవచ్చు అని పర్మిషన్. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే రాకడ ఇంకెప్పుడో ఉందో ఎక్కడో ఉందని మీరు అనుకోవద్దు. రాకడ ముంగుర్తుల్లో మనం ఉన్నాం. ప్రకటన గ్రంథంలో ఉంటుంది, రాకడ వచ్చే ముందు ఎలా ఉంటుంది అనేది చెప్తూ ఇదిగో దేశం మీద దేశము పడబోతూ ఉంటుంది. మనం చూస్తున్నది అదే. కాబట్టి క్రైస్తవులకు మనం ఎలా ఉండాలంటే మెలకువగా ఉండాలి. మనం మెలకువగా లేక ఆదమరుపుగా ఉంటే, సాతాను ఆడించేటువంటి ఆటలో మనం కీలుబొమ్మలాగా ఉంటే మెలకువగా ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోతారు, మెలకువగా లేని వాళ్ళమందరము అలా ఉంటాం. పది మంది కన్యకులు మనం చూసాం, మెలకువగా ఉన్న వాళ్ళు ఐదుగురు రాజ్యానికి వెళ్ళారు, మిగతా వాళ్ళు అప్పులు లేసారు, నూనె లేదని వెనక్కి వెళ్ళారు. చెప్తూ ఉన్నాడు పౌలు కొరింథీ సంఘానికి, మెలకువగా ఉండుడి, రెండవది నిలకడగా ఉండు, మూడవది పౌరుషంగా ఉండు, నాలుగవది బలవంతంగా ఉండు. పెకహ్య జీవితంలో ఇవేమీ లేవు అసలు. అంతెందుకు, యేసు ప్రభు వారే అపోస్తులను సత్యసువార్త ప్రకటించడానికి పంపించేటువంటి విషయంలో ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త పదో అధ్యాయము, మత్తయి సువార్త పదో అధ్యాయము పదహారవ వచనం మనం ఒకసారి గమనించినట్లయితే,
ఇదిగో తోడళ్ళ మధ్య
ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నాను కనుక పాముల వలె వివేకులను పావురము వలె నిష్కపటులునై యుండుడి, మనుష్యులను గూర్చి.
గొర్రెలను పంపి నేను మిమ్మల్ని పంపుచున్నాను పాముల వలె వివేకులను, పావురము వలె నిష్క మనుషు జాగ్రత్త పడుడి.
చూసారా, యేసు ప్రభు వారే స్వయాన శిష్యుల్ని ఈ లోకానికి సత్య సువార్త ప్రకటిస్తూ పంపిస్తూ, మన ఊరు వెళ్ళేటప్పుడు చెప్తామమ్మా జాగ్రత్తగా ఉండండి, తలుపేసుకుని ఉండండి, జాగ్రత్తగా తినండి, శుభ్రంగా ఉండండి అని ఎలా చెప్తామో, యేసు ప్రభు వారు కూడా శిష్యుల్ని ఈ లోకానికి పంపించేటువంటి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. నేను ఎక్కడికి పంపిస్తున్నాను మిమ్మల్ని అంటే, ఎక్కడికి పంపిస్తా ఉన్నాను? తోడేళ్ల మధ్యకు పంపిస్తా ఉన్నా. మనము తోడేళ్ళమే. మీరు అక్కడికి వెళ్ళేటప్పుడు ఎలా ఉండాలంటే పాము వలె వివేకము కలిగి ఉండు. పాము ఎంత వివేకంగా ఉంటుందో అక్కడ తన శబ్దం వినిపిస్తే చాలు టక్కున యాక్టివ్ అయిపోద్ది. అది ఎంత యాక్టివ్ అవుతుందంటే ఆ ధ్వని, ఆ శబ్దము వచ్చింది చాలాసేపు ఏ ప్రాబ్లం లేదనుకున్నంతవరకు అది అట్లా నిలబడి చాలా యాక్టివ్గా ఉంటుంది, చాలా కోపంగా ఉంటుంది, చాలా అగ్రెసివ్గా ఉంటుంది.
దేవుడు శిష్యులతో చెప్పాడు, పౌలు కొరింథీ సంఘంతో చెప్తూ ఉన్నాడు, ఈ రాత్రికాల సమయంలో మనకు చెప్తూ ఉన్నారు. మనం కూడా ఎలా ఉండాలంటే మెలకువగా ఉండాలి. పెకహ్య మెలకువగా లేడు. ఫలితం ఏమైందంటే తన వంశంలోని తన రాజరికంలో ఉన్నటువంటి అధికారే చంపేశాడు. మీకు పౌలే మీ అందరికీ తెలిసిన విషయమే, తిమోతికి రాస్తూ మొదటి తిమోతి పత్రిక మూడవ అధ్యాయంలో అసలు అధికారులు కానీ నాయకులు కానీ ఎలా ఉండాలో చెప్తాడు. చాలా విషయాలు చెప్తారు, మనందరికీ బాగా అవసరమై ఉన్నవి. మొదటి తిమోతి పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనం,
అధ్యక్షుడగు వాడు నిందారహితుడు నిందారహితుడు.
అధ్యక్షుడగు వారు పైన చూడు, ఎవడైనాను అధ్యక్ష పదవిని ఆశించిన యెడల అటివాడు దొడ్డ పనిని అపేక్షించినాడని మాట నమ్మదగినది. అధ్యక్షుడగిన వాడు నిందారహితుడును, ఏకపత్నిహితుడును, మితానుభవుడును, స్వస్థబుద్ధి గలవాడును, మర్యాదస్తుడును, అతిథి ప్రియుడును, బోధింపదగవాడునై ఉండి మద్యపానీయు కొట్టువాడును కాక సాత్వికుడును, జగడమాడని వాడును, ధనాపేక్ష లేని వాడునై సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరుచుకునుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడై. అధికారి, పదవిని ఆశించేవాడు, అధ్యక్షుడు ఎలా ఉండాలో ఈ లిస్ట్ అనేది మనకు చెప్తా ఉంది. బై బ్యాడ్ లక్ పెకహ్య ఇవేమీ కలిగి ఉండలేకపోయాడు. తండ్రి రాజు అయ్యాడు, తండ్రి తర్వాత రాజు అయిపోయాడు, అంతే. కేవలం రెండే రెండు సంవత్సరాలు పరిపాలించాడు. ఏం నేర్చుకోవచ్చు పెకహ్య వల్ల? మెలకువగా లేకపోయాడు కాబట్టి తనలోని వారే చంపేశారు. నీవు నేను కూడా మెలకువకుండా లేకపోతే మనం కూడా దేవుని రాజ్యాన్ని కోల్పోతాం. బైబిల్ చెప్తూ ఉంది, దొంగ వచ్చినట్లుగా నేను వస్తాను. దొంగ ఎప్పుడు వస్తాడో మనకు చెప్పిరాడు. అంత నిర్మానుష్యంగా పడుకున్నప్పుడు లేదా ఆదపరుపుకున్నప్పుడు సడన్గా వచ్చి అటు కొడుకుపోతాడు, అంతే. నడుస్తూ నడుస్తుండగా బ్యాగులు కూడా వేస్తారు, అంతే. అలా వస్తాను. కాబట్టి మనం మెలకువగా ఉండాలి. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక.